ఒక ఇరవై సంవత్సరాల క్రితం నెంబర్ ఎక్స్ నెంబరు కాంగ్రెస్ పార్టీలో చేసి ఉన్నారు. తనతో అప్పుడు రాజకీయానికి ఇప్పుడు రాజకీయానికి తేడా ఏంటి, తనకున్న అనుభవం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కన్నబాబు గారు నమస్తే అండి. సరే, మీరు ఇరవై సంవత్సరాల క్రితం మన కాంగ్రెస్ తరపు నుంచి నెంబర్ పోటీ చేసి గెలిచారు. సో అప్పుడు మీరు చేసిన పనులు కానీ, రాజకీయం కానీ, ప్రస్తుత రాజకీయం కానీ దానికి దీనికి తేడా?
అప్పుడంటే మరి ఇక గవర్నమెంట్ నుంచి ఏం ప్రజలకి ఏం అందేది ఏం కాదు. ఏదో ఎక్కడో ఏదో జరిగితే దాన్ని చూడడం తప్ప ఇంట్లో బతికే ఖర్చు పెట్టాలి నాయకులు. ప్రజలు గవర్నమెంట్ నుంచి వచ్చి ఏం కనపడేది కాదు. ఆ రోజులు అలా జరిగింది. ఇప్పుడంటే మరి గవర్నమెంట్ నుంచి ప్రజలకు ఇస్తుంటారు, ప్రజలు ఇస్తుంటారు.
అప్పట్లో పెన్షన్ ఉండేదండి, ఎంత ఉండేదండి?
పెన్షన్ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. ప్రస్తుతం పెన్షను
ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడు రెండు మూడు వేలు.
ముప్పైకి మూడుకి నాగలోకంగా ఉన్న తేడా ఉంది. సో మరి అలాగ అనుకున్నప్పుడు జనాలు అప్పుడు సంతృప్తిగా ఉండేవారు, ఇప్పుడు సంతృప్తిగా ఉన్నారా?
జనాలు ఆడి ఒడబొట్టుకోలేం కదా, జనాలు ఆడి పట్టుకోలేము.
సరే మీరు సరే. సో అంటే ప్రజల యొక్క నాడిని మీరు పట్టుకోలేరు, కానీ మీ నాడిని వాళ్ళు పట్టుకున్నట్టే
ఎందుకు పట్టుకోలేదు? ఇటు తినేస్తారు, అటు మాట చేస్తుంటారు.
చెడుతున్నారు.
ప్రజలు నా మామూలుగా తీసేసుకుంటారు, అటు మాట్లాడుతున్నారు, ఇటు మాట్లాడుతున్నారు. ప్రజలు ఆడి ఎలా పట్టుకోగలుగుతాం? కరెక్ట్గా నిలబడగలుగుతాం. ఆనాటి నుంచి ఈనాడు దాకా కాంగ్రెస్ పార్టీలో ఒక మంచిగా నేను నిలబడ్డాను, చెప్పగలుగుతాం. మరి ఇంకా ఉన్నవాళ్ళు చెప్పగలుగుతాం ఆనాటి అది
సో కాలం మారింది, కాలంతో పాటు రాజకీయం మారింది, రాజకీయంతో పాటు డబ్బుకు విలువ లేదు.
రాజకీయం మారింది. డబ్బుకి లేదు.
డబ్బు ఎంత ఇచ్చినా సరే.
ముప్పై రూపాయలకి మూడు వేలు పోయిందంటే చూడు మరి, ముప్పై రూపాయలు పెన్షన్ అప్పుడు.
సో ప్రస్తుతానికి రాజకీయం ఎత్తుగడలో చూసిన వాళ్ళు మీరు సీనియారిటీ బట్టి ప్రస్తుతం నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
రెండు వేల ఇరవై నాలుగుకి జగనన్న వస్తాడని ఆశిస్తున్నాం.
వస్తారంటారా?
వస్తాడని ధీమాతో ఉన్నాం.
మరి ఆయన ఏమో నూట డెబ్బై ఐదు అని బలగుద్ది చెప్తున్నారు, మరి మీరు అంత ధీమాతో ఉన్నారా?
నూట డెబ్బై ఐదు నూట యాభై వస్తాయి అని ధీమాతో ఉన్నాం మేము, అదే ధీమాతో ఉన్నాం. అది అది
సో మరి అయితే నా ఇరవై రెండు మనకు జరిగిపోయిన ఎన్నికలకి ఈ ఎన్నికలకి ఏమైనా తేడా అనిపిస్తుందా?
అనిపించవచ్చు, ఏదో మన ఊహాగానాలు ఉంటే ఉండొచ్చు కానీ
ఊహాగానాలు అంటే ఇక్కడ ఈ మాట ఎందుకు అడుగుతున్నాం అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి పోయిన ఎలక్షన్కి అయితే ఒక టీడీపీ ప్లస్ వైసీపీ ఈ రెండు పకడ్బందీగా ఉండేవి. ఇప్పుడు దాంతోపాటు జనసేన అనేది ముందు కోట వచ్చింది.
వచ్చింది మధ్యలో.
సో అందులోని ఒక పార్టీ చూసుకుంటే రెండు రెండు పోటాపోటీ చూసుకుంటే మరి మధ్యలో వచ్చింది కాబట్టి దానివల్ల చీల్స్తాయి, ఎందులో చీల్స్తాయి అనేది మరి చెప్పగలరా?
ఇందులో చేరితే అంటే మరి కుర్రవాళ్ళు ఉన్నారు అనుకో, ఇందులో ఉన్నారు అందులో ఉన్నారు, మరి వాళ్ళు అటే అటాని ఇటాని వాళ్ళు చేస్తారు.
మరి మన వాళ్ళు ఏంటంటే రెండు పార్టీలు కలిపి మేము కంపల్సరీ మేము సాధిస్తామనే.
పూర్వం పూర్వం నుంచి ఉన్న నాయకత్వాలు ఉన్నారనుకో, ఏ పార్టీని పట్టుకున్నారో ఆ పార్టీని ఎలా పట్టుకున్నారు వాళ్ళు. ఎంత వాళ్ళు ఎంత ఇచ్చేసినా వాళ్ళు మారలేదు, వీళ్ళు ఎంత చేసినా వీళ్ళు మారలేదు. ఈ మధ్యలో మార్చేవాడు కుర్రోళ్ళే.
అయితే మొత్తానికి ఓవరాల్గా రాజకీయం ఎటువైపు వెళ్తుంది అనేది ఎవరూ చెప్పలేము. కానీ ప్రస్తుత రాజకీయాన్ని బట్టి రెండు పార్టీలు కలిపి ఇప్పుడు వరకు ఏ పా కలిపి ఎక్కడ కూడా సపోర్ట్ చేసి పో పోటీ చేయలేదు.
లేదు
రెండు కలిపి రెండు కా ఒక పార్టీ ఇంకొక పార్టీతో కలవడమే చాలా కష్టం. అట్లాంటిది రెండు పార్టీలు కలిపి చేసే అంత పకడ్బందీగా చేస్తున్నారంటే ఇప్పుడు వస్తున్న పార్టీ అంత దన్ను ఉన్నట్టేనా?
మరి ఏకనాయకత్వం పార్టీ మన వైఎస్ఆర్ పార్టీ.
ఉన్న ఉన్నట్టే కదా. సో రెండు కలిపి పోటీ చేస్తున్నాయంటే మరి మీరు ఎంత ధీమా వ్యక్తం చేస్తున్నారో వాళ్ళు కూడా రెండు పార్టీలు కలిపి మేము కూడా సాధిస్తామని అంటున్నారు. దాని గురించి మీ ఉద్దేశం అండి.
ఈ చేసిన పథకాల గురించి ఈ రాసి రాస్తూ ఉన్నారు.
సో పక్కా మళ్ళీ రానున్న
మరి ఏ ముఖ్యమంత్రి అయినా ఏమాగా చెప్పగలిగినారేటి, నేను ఏమైనా మీ ఇంటికి మీకు ఏమైనా సాయం చేసి ఉంటే నాకు మీరు సహకారంగా ఉండండి, లేదంటే మీ మీ ఇష్టం అని చెప్పినట్టు. ఏ ఏ ముఖ్యమంత్రి చెప్పగలండి ఏంటి?
చెప్పలేదు, ఇప్పుడు వచ్చి చెప్పలేదు. ఏకగ్రీవంగా ముందుగానే ఇలాగ నూట డెబ్బై ఐదు అనౌన్స్ చేయలేదు, అంత ధీమా ఎవరు చేయలేదు.
చేయలేదు చేయలేదు.
కానీ చేశాడంటే దానికి కంపల్సరీ వస్తుంది అంటారు.
అదే ధీమాతో ఉన్నారు అది.